Power star Pawan Kalyan తో సాహో ఫేమ్ సుజిత్ తీసిన movie O G. Already Guns and Roses song trend set చేస్తోంది. ట్రైలర్ తో పూనకాలు తెప్పించే పనిలో ఉన్న టీం యుఎస్ లో సునామీలే తెప్పిస్తోంది. పవర్ స్టార్ కెరియర్ లోనే హైయెస్ట్ రికార్డ్ అయిన ప్రివ్యూ రికార్డు బద్దలైపోయింది. ఇంతవరకు తన సినిమాల్లో ఒకే ఒక మూవీ ప్రివ్యూకి ఇరవై కోట్లొచ్చాయి. అచ్చంగా ఇప్పుడు అలానే సీన్ రిపీట్ అవుతోంది. కేవలం ఒక్కటంటే ఒక్క షోకే ఇరవై ఐదు కోట్లు కన్ఫర్మ్ అయ్యాయి. అలా తన రికార్డ్ని తానే యుఎస్ లో బ్రేక్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఒకే షోకి ఇరవై ఐదు కోట్ల వసూళ్లు కేవలం యుఎస్ తాలూకు రికార్డే. ఇంకా ఇండియాలో ప్రివ్యూకి, యూకేతో పాటు యూరప్ అంతటా ఈ మూవీ ప్రివ్యూకి వచ్చే వసూళ్లు ట్రెండ్ సెట్ చేయబోతున్నాయా? Have a look.
Power star Pawan Kalyan కెరియర్లో ఫస్ట్ టైం తన మూవీ తన సినిమా రికార్డునే భారీ స్థాయిలో బ్రేక్ చేసింది. విచిత్రం ఏంటంటే పవన్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వకముందు చేసిన అజ్ఞాతవాసి అప్పట్లో ప్రివ్యూ రూపంలో ఇరవై కోట్లు రాబట్టింది. అది కూడా యుఎస్లో. కేవలం అంటే కేవలం ఒకే ఒక్క షో ప్రివ్యూ రూపంలో అమెరికాలో వేస్తే ఇరవై కోట్లు వచ్చాయి. కట్ చేస్తే ఇప్పుడు ఓజూస్ గంభీర్గా పవన్ చేసిన ఓజీ ఇరవై ఐదు కోట్లను ఒకే ఒక్క షోకి రాబట్టింది. అది కూడా రిలీజ్కి పది రోజుల ముందే. యుఎస్లో ప్రివ్యూ షోకి ఇప్పటి వరకు బుక్ అయిన టికెట్స్ పరంగా చూస్తే ఇరవై ఐదు కోట్ల వరకు కేవలం అంటే కేవలం ఒకే ఒక్క ప్రివ్యూ షోకి వచ్చేశాయి. అంటే తన అజ్ఞాతవాసి ప్రివ్యూస్కు వచ్చిన ఇరవై కోట్లతో పోలిస్తే ఐదు కోట్లు అధికం. పాన్ ఇండియా మూవీలు ప్రివ్యూల రూపంలో ఈ రేంజ్లో యుఎస్లో సింగిల్ షోకి రాబట్టడం గొప్పేమీ కాదు. ఎందుకంటే ఐదారు భాషల్లో ప్రివ్యూలు పడతాయి కాబట్టి అన్నీ లెక్కేస్తే అమౌంట్ గట్టిగానే ఉంటుంది. కానీ ఒకే ఒక్క భాషలో తెలుగులో ప్రివ్యూకి ఇరవై ఐదు కోట్లు రాబట్టడం షాకింగ్గా ఉంది. పవన్కి ఉన్న క్రేజ్ వల్ల తెలుగు జనాలు ప్రివ్యూకి ఇలా జాతరలా వెళ్ళటం కామన్. మిగతా భాషల్లో ప్రివ్యూకి ఇంతలా రెస్పాన్స్ ఉండకపోవచ్చు. కానీ రిజల్ట్ వచ్చాక మాత్రం సీన్ వేరేలా ఉండే ఛాన్స్ ఉంది. బేసిక్గా తెలుగు, తమిళ్ ఇలా ఏ స్టార్కైనా ఇలాంటి పరిస్థితే ఉంటుంది. ఒక్క పాన్ ఇండియా ఇమేజ్ వస్తే తప్ప అన్ని భాషల్లో రెస్పాన్స్ ఒకేలా ఉండే అవకాశం లేదు. కొన్నిసార్లు పాన్ ఇండియా హిట్లు పడ్డా హీరోలకి కూడా ఒక భాషలో ఉన్న రెస్పాన్స్ మరో భాషలో దక్కకపోవచ్చు. ఏది ఏమైనా ఓజీ పాట తెలుగులో పేలితే సౌండ్ మరాఠీ, బెంగాలీలో వస్తుంది. అందుకే ఇది వన్స్ రిలీజ్ అయ్యాక హిందీ కంటే మరాఠీలోనే ఎక్కువ వసూళ్లు రాబట్టే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఆ ఘనత సాధించిన తొలి తెలుగు సినిమానే కాదు, తొలి నాన్ మరాఠీ మూవీగా కూడా ఇదే రికార్డు క్రియేట్ చేయవచ్చు. ఇక ట్రైలర్ దూసుకెళ్తే మరింతగా సీన్ మారుతుంది. పాన్ ఇండియా ప్రయత్నాలు లేకున్నా పాన్ ఇండియా వైబ్రేషన్స్ మాత్రం ఈ సినిమాపై స్పష్టంగా కనిపిస్తున్నాయి.